ప్తాడు నియోజవర్గం స్వాతంత్ర ఎన్నికలు జరిగినప్పుడు ప్రకాశ్రెడ్డి పరిటాల కుటుంబం ఆప్తాడు నియోజకవర్గంలో గెలిస్తే నేను మీసం తీయించుకుంటానని ఆయన చెప్పడం జరిగింది ఈ నియోజకవర్గంలో పరిటాల కుటుంబం మళ్ళా పసుపు జెండా ఎగరేయడం జరిగింది ఆ రెడ్డి అనే వ్యక్తి ఈరోజు కుంది సాగరీలు చెప్పడం జరుగుతుంది అయ్యా ప్రకాశ్ రెడ్డి గారు నీకి ఆ రోజు రాత్తాడు నియోజకవర్గంలో తిరస్కరించి నిన్ని బంగాళాఘాతంలో జనాలు వేసేసినారు నువ్వు పరిటాల కుటుంబం గెలిచే మీసం తీయించుకుంటాను అన్నావు కాబట్టి ఆ మాటకి నీవు కట్టుబడి ఈరోజు మీసము నీవు తీపిచ్చుకోవాలని చెప్పి నేను రాప్తాడు ఎస్సీసీఎల్ కన్వీనర్గా నిన్ను డిమాండ్ చేయడం జరుగుతుంది లేదంటే నువ్వు రాప్తాడు నియోజకవర్గం ప్రజలకి క్షమాపణ చెప్పాలని చెప్పి నేను ఈ మీడియా పూర్వకంగా తెలియజేస్తాడా లేదంటే పెద్ద ఎత్తున నీ ఇంటి ముట్టడి చేసేదానికైనా మేము సిద్ధంగా ఉంటామని చెప్పి ఈ సభాపూకంగా నేను తెలియజేస్తాడా రాబోయే కొన్ని రోజుల్లో కూడా నువ్వు చేసిన అవినీతిని బయటికి తీసి నీ అన్నదమ్ములు చేసిన అవినీతిని బయటికి తీసి నిన్నే క్షణ క్షణమున ఎందుకురా నేను ఈ రాప్తాడి నియోజకవర్గంలో ఇంత జనాల్ని బాధ పెట్టినావని నువ్వు మానసికంగా ఈరోజు వేధించుకోవాలని చెప్పి నేను తెలియజేస్తాడా నువ్వు చేసిన దళితులకు కానీ ఎస్సీలకు కానీ బీసీలకు కానీ మైనార్టీలకు కానీ ఈ నియోజకవర్గంలో చేసిందే అభివృద్ధి ఏమీ లేదు నీ అన్నదమ్ములు నీ కుటుంబం సభ్యులు దోచుకొని వేల కోట్లు సంపాదించుకొని ప్రజల పొట్టన కొట్టినావు అదే ఒక కాలవ గొంతురెడ్డిపల్లి ఆ కొండ కానీ ఆ మట్టినంతా తువ్వి వేల కోట్లు నువ్వు సంపాదించుకొని నువ్వు ఈరోజు ఆ సంపాదన అంతా దోకొని ఈరోజు నువ్వు ప్రజల సొమ్ము అంతా దోసుకొని ఈరోజు ఆ సొమ్ముని మేము వెంటనే మళ్ళా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం అయితేనే మా అక్కగారు మినిస్టర్ అయితేనే నిన్ను ఆ సొమ్మునంతా ప్రజలకి పంచపెట్టేదానికి పరిటాల కుటుంబం సిద్ధంగా ఉందని చెప్పి ఈ మీడియా మిత్రంగా నేను తెలియజేస్తాడా అదే ప్రకాశ్ రెడ్డి అనే వ్యక్తి ఎన్నో కొల్లిబొల్లి మాటలు చెప్పినాడు ఎన్నో చేస్తానని చెప్పినాడు ఈ నియోజకవర్గంలో ఆయన చేసిండేది ఏమీ లేదు ప్రజలు మట్టి మట్టి కొట్టినాడు కాబట్టి ఈరోజు భూస్థాపితము చేసినారు రాబోయే ఇంకా మళ్ళీ కానీ జీవితంలో నువ్వు ఎమ్మెల్యే హరువతు హరువతుడు కాదని చెప్పి ఈ నియోజకవర్గంలో మల్లా కానీ కుటుంబం జెండా ఎగురుతుందని చెప్పి ఈ మీడియా పూర్వకంగా తెలివి చేస్తాండ నువ్వు వెంటనే ఆ మీసం గోకించుకుంటే ఒక మాట మీద నిలబడని వ్యక్ వ్యక్తిగా నిలబడతావని చెప్పి ఈ మీడియా పూర్వకంగా తెలివి